Welcome to News Adda. Phone ట్యాపింగ్పై Sajjanar SIT, it's too late. Telangana లో ఫోన్ ట్యాపింగ్ కేసుపై ప్రభుత్వం సిట్ నియమిస్తూ ఆదేశాలు జారీ చేసింది. దాదాపు 2 ఏళ్ల తర్వాత సిట్ను నియమించడం ఓ వింత అయితే, ఆ సిట్కు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ను చీఫ్గా నియమించడం మరో విశేషంగా మారింది. ఎందుకంటే 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సజ్జనార్ పోలీస్ శాఖలోనే అత్యంత కీలక పాత్ర పోషించారు. బీఆర్ఎస్ పార్టీ పెద్దల రాజకీయ వ్యూహాల అమల్లో భాగమయ్యారు. ఆయనకు తెలియకుండా ఏది జరిగి ఉండదన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఆయన చేతికే సిట్ను అప్పగించడం ఆసక్తి రేపుతోంది.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంటెలిజెన్స్ నుంచి ముఖ్యమైన సమాచారం ధ్వంసమైందని తెలుసుకొని కేసు పెట్టారు. ఆ కేసు దర్యాప్తులో అనధికారికంగా ఫోన్ ట్యాపింగ్ చేశారన్న విషయం వెలుగులోకి వచ్చింది. అక్కడి నుంచి రకరకాల మలుపులు తిరుగుతోంది. A1 Prabhakar Rao America నుంచి రావడానికి సతాయించారు. చివరికి అరెస్టు నుంచి ఊరట పొందిన తర్వాతనే వచ్చారు. వచ్చాక విచారణకు సహకరించడం లేదు. ఆయన పోలీసు ఉన్నతాధికారిగా చేశారు కాబట్టి ఏం చేయాలో ఎలా చేయాలో ఆయనకు బాగా తెలుసు. అందుకే కేసు ముందుకు కదలకపోవడంతో సిట్ను ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. 20 నెలలుగా ఫోన్ ట్యాపింగ్పై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వారు ఎన్ని ఫోన్లను ట్యాప్ చేసి ఏ ఏ ఆడియోలను రికార్డ్ చేశారో, ఎవరెవరిపై కుట్రలు పన్నారో, ఎవరి దగ్గర వసూళ్లకు పాల్పడ్డారో మొత్తం రికార్డుంది. కానీ అవి ఫోన్ ట్యాపింగ్ చేసే రికార్డు చేశారన్నదానికి సాక్ష్యం కనిపించడం లేదు. ఫోన్ ట్యాపింగ్ పరికరాల దగ్గర నుంచి ఇతర టెక్నికల్ అంశాలను నిరూపించడం వారికి సవాల్గా మారింది. ప్రభాకర్ రావు తన క్లౌడ్ స్టోరేజీని క్లియర్ చేసుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సజ్జనార్ సిట్ ఏం చేస్తున్నారు అన్నది ఆసక్తికరంగా మారింది. VC Sajjanar గురించి పోలీసు వర్గాల్లో విచిత్రమైన చర్చ జరుగుతోంది. ఆయన పబ్లిసిటీకి అలవాటు పడిన పోలీస్ ఆఫీసర్ అని, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీని మెప్పించి కీలక పోస్టులు పొందడంలో సిద్ధాస్తుడని చెబుతారు. బీఆర్ఎస్ హయాంలో ఆయన అత్యంత కీలకంగా వ్యవహరించారు. కేసీఆర్, కేటీఆర్ రాజకీయ వ్యూహాలు అమలుకు పోలీసు విభాగం నుంచి సాయం కావాలంటే చేయడంలో ఆయనది కీలక పాత్ర అని అందరికీ తెలుసు. సీఎం రేవంత్ రెడ్డికి ఈ విషయం తెలియకుండా ఉండదు. అయినా ఆయనను సిట్ చీఫ్గా నియమించారంటే అంత నమ్మకం రేవంత్ ఏర్పాటు చేసుకుని ఉండొచ్చని, లేకపోతే ఆయనకు టెస్ట్ పెడుతూ ఉండొచ్చని భావిస్తున్నారు. అందుకే సజ్జనార్కు ఈ కేసు కాస్త సవాల్తో కూడుకున్నదే.